హాయ్ ఎవ్రీవన్, నేను మీ సుజాత. అందరూ బాగున్నారా? Welcome back to Satwika wonders. ఇవాళ బెస్ట్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి మామిడి తాండ్ర. ఈ సీజన్లో దొరికే మామిడి పండ్లతో ఇలా ఒకసారి మామిడి తాండ్ర చేసుకో, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఒకటి తిని ఆగలేరు, కనీసం మూడు నాలుగు పీసెస్ అయినా తినేస్తారు, అంత బాగుంటాయి. ముందుగా మామిడి తాండ్ర చేయటం ఒక కేజీ పండిన మామిడి పండ్లను తీసుకోవాలి. వంద గ్రాములు చక్కెర, స్వీట్ తక్కువగా తినేవారు అయితే కాస్త తగ్గించి వేసుకోవచ్చు. ఇక్కడ పంచదార బదులు బెల్లం కూడా ఉపయోగించవచ్చు. ప్లేట్కి అప్లై చేయటానికి వన్ టేబుల్ స్పూన్ నెయ్యి, ఇంకా ఒక టేబుల్ స్పూన్ యాలకుల పొడి. కేవలం ఈ నాలుగు ఇంగ్రీడియంట్స్తో మామిడి తాండ్ర రెడీ అయిపోతుంది. ఇప్పుడు మామిడి పండ్ల మీద చక్కగా చిక్కు తీసుకొని తర్వాత ముక్కలుగా కట్ చేసి మిక్సీ పట్టి మెత్తటి పేస్ట్లా చేసుకోవాలి. ఈ మామిడి పండ్ల గుజ్జును ఒక మందపాటి ప్యాన్లోకి తీసుకొని అందులోనే చక్కెరను వేసుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పదిహేను నిమిషాల పాటు కలుపుతూ ఉండాలి. రెండు నిమిషాలకు ఒకసారి కలుపుతూ ఉండాలి. హై ఫ్లేమ్ మీద అయితే పది నిమిషాల పాటు కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి. ఈ మామిడి పండు గుజ్జు పంచదారతో కలిసి బాగా ఉడకాలి. తిక్కుగా అయ్యే వరకు ఉడకాలి. పదిహేను నిమిషాల తర్వాత చూస్తే ఇలా థిక్గా ఉంటుంది. అంటే మామిడి తాండ్రాకు కావాల్సిన పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ చల్లుకొని బాగా కలపాలి. ఇలా బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేయాలి. తర్వాత ఒక ప్లేట్ తీసుకొని నెయ్యి వేసి ఈవెన్గా స్ప్రెడ్ చేయాలి. ఆ తర్వాత ప్యాన్లో ఉన్న మిక్స్చర్ని ప్లేట్లో వేసి స్పూన్ ఏమీ యూస్ చేయకుండా ట్యాప్ చేయాలి. ఇప్పుడు ఈ ప్లేట్ని మంచి ఎండలో ఒకటి లేదా రెండు రోజులు ఎండబెట్టాలి. ఇక్కడ నేను బయట ఎండలో ఏ దువ్వ పడకుండా ఉండటానికి ప్లేట్ పైన ఇలా నెట్ క్లాత్ని పరిచాను. నాకు ఇక్కడ రెండు రోజుల సమయం పట్టింది పూర్తిగా ఎండటానికి. మంచిగా ఎండ లేకపోయినట్లయితే ఆల్రెడీ స్టవ్ పై ఉడికించాము కాబట్టి నీడలో కానీ ఫ్యాన్ కింద కానీ ఆరబెడతా ఉంటే త్రీ నుండి ఫోర్ డేస్ సమయం పడుతుంది. తరువాత ప్లేట్ నుండి మామిడి తాండ్రాన్ని సెపరేట్ చేసి చాకుతో కావలసిన సైజులో కావలసిన షేప్లో కట్ చేసుకోవచ్చు. మన మామిడి తాండ్ర రెడీ అయిపోయింది. టేస్ట్ కూడా చాలా బాగుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటున్నారు. ఇలా ఇంట్లోనే హైజెనిక్గా హెల్తీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. బయట ఎలా చేస్తారో తెలియదు. ఇప్పుడు వర్షం పడినట్లే పడి మళ్ళీ ఎండలు కాస్తున్నాయి. ఇంకా మామిడి పండ్లు కూడా ఉండే కొంది దొరకవు. సీజన్ ఉన్నప్పుడే కోరుకున్న మామిడి తాండ్ర ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చింది కదూ? ఇక ఆలస్యం ఎందుకు, మామిడి తాండ్రాని ప్రిపేర్ చేసి ఇష్టమైన వారికి తినిపించండి. ఈ మామిడి తాండ్రాను ఎయిర్ టైట్ డబ్బాలో భద్రపరిస్తే నెల రోజులు నిల్వ ఉంటాయి. ఇక ఫ్రిడ్జ్లో పెడితే నలభై ఐదు రోజుల నుండి రెండు నెలల వరకు నిల్వ ఉంటాయి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. And thanks for watching.